బెంగళూరు డ్రగ్ కేసులో హేమకు బిగ్ జలక్ తగిలింది. పోలీసులు ఆమెను అరెస్ట్ చేయడం ఇప్పుడు బ్రేకింగ్ న్యూస్గా మారింది. విచారణ ముగిసిన అనంతరం నటి హేమను సీసీబీ పోలీసులు అరెస్ట్ చేశారు. గత నెల 20న బెంగళూరు శివార్లోని ఓ ఫామ్ హౌస్లో జరిగిన రేవ్ పార్టీపై పోలీసులు దాడి చేసి మాదక ద్రవ్యాలు స్వాధీనం చేసుకోవడంతో పాటు దాదాపు 100 మందిని అదుపులోకి తీసుకున్నారు. అందులో టాలీవుడ్ నటి హేమ కూడా ఉంది. అయితే మొదట ఆ రేవ్ పార్టీకి తనకు సంబంధం లేదని బుకాయించింది హేమ. కానీ బ్లడ్ శాంపిల్స్లో డ్రగ్ తీసుకున్నట్టు తేలింది. ఈ కేసు విచారణలో భాగంగా విచారణకు రావాలని హేమకు పోలీసులు రెండుసార్లు నోటీసులు ఇచ్చారు. అనేక కారణాలు చెప్పి డుమ్మా కొట్టింది. సీసీబీ పోలీసులు మూడోసారి నోటీసులు పంపగా ఎట్టకేలకు విచారణకు హాజరైంది. ఈ క్రమంలోనే హేమను అరెస్ట్ చేశారు సీసీబీ పోలీసులు. రేపు అంటే జూన్ 4న కోర్టులో హాజరుపరుస్తారు. బెంగళూరు నగర శివార్లోని హెబ్బగోడిలో మే 19 రాత్రి నుంచి మే 20 తెల్లవారుజాము వరకు రేవ్ పార్టీ జరిగింది. పుట్టినరోజు పేరు చెప్పి sunset to sunrise victory పేరిట పార్టీ ఏర్పాటు చేశాడు వాసు. పార్టీలో ఎంఎస్ఎంఏ పిల్స్, హైడ్రోగాంజా, కొకైన్, ఇతర మాదక ద్రవ్యాలు విక్రయించారు. పార్టీకి ప్రధాన కారకులైన నిందితులు రణధీర్, మహమ్మద్ సిద్దికి, వాసు, అరుణ్ కుమార్, నాగబాబును పోలీసులు ఇదివరకే అరెస్ట్ చేశారు. తాజాగా హేమను కూడా అరెస్ట్ చేశారు.